నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ thanuska గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanuska గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, పిల్లలు బాగా చదవట్లేదు, ఈ కంప్లైంట్ ఎక్కువ వింటుంటారు మీరు?
అవునండి.
మీరు కూడా వింటారు కదా.
అవును. తప్పకుండా.
సో చాలా రెగ్యులర్ కంప్లైంట్ అయిపోయింది. చాలా క్యాపబిలిటీ ఉంది, వీళ్ళు చదువుకుంటే గనక చక్కటి ర్యాంక్స్ వస్తాయో, లేక మంచి మార్కులు వస్తాయో అని పేరెంట్స్ చాలా ఇదిగా ఉంటారు. కానీ వాళ్ళు అసలు చదవరండి, మొండిగా ఉన్నారు, మాట వినట్లేదు, ఇట్లాంటివన్నీ వస్తుంది.
అవును.
ఇంక ఇప్పుడు మార్చ్ కూడా వచ్చేస్తుంది, జనవరిలో ఉన్నాం మనం, మార్చ్ వచ్చేస్తుంది, ఎగ్జామ్స్ ఇంకా హడావిడి.
అవును.
సిబిఎస్ఈ అయితే ముందే వచ్చేస్తాయి ఎగ్జామ్స్.
అవును. అవును.
సో డెఫినెట్గా హడావిడి ఉంది. అందరూ పిల్లలు ఎలా చదువుతారో పేరెంట్స్ బెంగ పెట్టుకుంటూ ఉంటారు, ఎలా పాస్ అవుతారో ఏంటో.
అవును. కరెక్ట్.
చక్కగా పిల్లలు చదువుకుని మాట విని కొంత ఈ టైంలో చదువుకుంటే కొంచెం ఫ్యూచర్ అంతా హ్యాపీగా ఉంటారు కాబట్టి <laughs> వాళ్ళు చక్కగా చదువుకుని మంచి మార్కులు వచ్చేలా వాళ్ళు పాస్ అవ్వాలి అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
హ్మ్. హ్మ్. కరెక్ట్. <chuckles> యాక్చువల్‌గా అమ్మా చదువు అనేటప్పుడు అసలు 10th class వరకు చదివే వాళ్ళు కొన్ని పిల్లలు చాలా బాగా చదివి ఉంటారు.
తర్వాత నుంచి
హైయర్ స్టడీస్ అనేటప్పుడు అస్సలు చదవరు. కొన్ని పిల్లలు చూడండి 10th class వరకు అస్సలే చదవరు. తర్వాత బాగా చదువుతారు. సో, ఇది ఎందుకు అట్లని ఒకటి మన జాతక రీతిగా కూడా నేను చూసి చెప్తాను.
ఏంటో ఇది అసలు.
ఇప్పుడు ఇంతకుముందుకు కూడా మన ఆఫీస్‌లో ఉన్నప్పుడు డైరెక్ట్ అపాయింట్‌మెంట్ వాళ్ళ ఇద్దరు బాబులు తీసుకొచ్చారు. సో, వాళ్ళేందంటే వీళ్ళ పిల్లలది జాతకం ఎలా ఉంది చెక్ చేస్తున్నప్పుడు, అసలు పెద్ద బాబు జాతకం చూస్తే తనది మార్క్స్ అస్సలు సరిగ్గా రాదండి. కానీ చాలా కష్టపడి చదువుతాడాయన. చిన్న బాబు అసలే చదవడు కానీ మంచి మార్క్స్ వస్తది అని చెప్పారు.
<laughs>
సరే ఎలా చెప్పగలిగినాం? అంటే దీంట్లో 2 విషయాలు. ఒకటి లోయర్ క్లాస్ వరకు చదువుతున్నప్పుడు కొన్ని పిల్లలకి అస్సలు చదువు అనేది రాదు. అది సెకండ్ హౌస్ జాతకాన్ని పెట్టి లగ్నం నుంచి సెకండ్ హౌస్ లోయర్ క్లాస్ గురించి ఉండేది. అదే వాళ్ళు హైయర్ స్టడీ చాలా బాగుండాలి అనేటప్పుడు వాళ్ళకి ఫోర్త్ హౌస్. వీళ్ళ చక్రంలో జాతక రీతిగా పెద్ద బాబుది అసలు ఆ టైమింగు తను చదువుతున్నప్పుడు ప్రతిదీ ఇన్ని సమస్యలు ఉంది అని చెప్పాను. మీరు చెప్పినట్టుగా మేడం కరెక్ట్, చిన్న బాబు చాలా బాగా చదువుతాడన్నారు. అంటే చదువుతాడంటే ఇంత రిజల్ట్ బాగొస్తది. తను చదవడు.
<laughs>
కానీ ఆయనకు బుధ ఆదిత్య యోగం ఉండింది.
ఓ, బుధాదిత్య యోగం అంత ఇంపాక్ట్ చూపిస్తుందా?
ఓకే. అవునమ్మా. అవును. అసలు జస్ట్ ఎగ్జామ్ ముందుకు రోజే చదువుతారు. వెళ్ళి రాసేసి వస్తారు. మంచి మార్క్స్ వస్తాయి.
మంచి మార్కులు వస్తాయి. అబ్బా, ఏ రాశుల్లో వీళ్ళిద్దరు కలిసి ఉంటే బుధాదిత్య యోగం కింద కన్సిడర్ చేస్తారు?
అసలు అది అట్లని కాదు. యాక్చువల్‌గా ఈ రాశిదా, ఆ రాశిదని కాదు.
ఎక్కడున్నా కన్సిడర్ చేస్తారా?
ఆహా! బుధ ఆదిత్య యోగం ఎట్లనంటే
అంటే సూర్య బుధులు కలిసి ఉండటం కదా.
కరెక్ట్. అయితే దానికి ఒక పాటనే ఉంది తమిళ్‌లో. అంటే బుధనుం సూర్యనుం అంటే సూర్యుడిని అంటే వీళ్ళకేందంటే వీళ్ళిద్దరు బుధుడిని కలిసి ఉన్నది. 4 1 8 12 అంటే 4 1 అంటే ఫస్ట్ ప్లేస్.
లగ్నంలో.
8 12 అష్టమంలో కూడా చూడండి 8 12 4 1 8 12 వలయకూడిన్ మన్ననాం అంటారు. అంటే అది 4 1 4 8 12 ఇది కామన్‌గా చెప్పుకున్నాం. బట్ ఆ ప్లేస్‌లో ఉంటే వీళ్ళిద్దరు కలిసి ఉంటే అసలు బుధ ఆదిత్య యోగం ఉంటుంది. ఓకేనా? అప్పుడు దీన్ని ఒక పాట కింద తీసుకొచ్చిన దానివల్ల వీళ్ళు అలా చెప్పారు. 4 1 8 12 అనేసి.
గుర్తు కూడా బాగుంటుంది.
పెట్టుకో. <laughs> అప్పుడు వీళ్ళేంది అసలు దాంట్లో బుధుడు, సూర్యుడు అంటే బుధ ఆదిత్య యోగం వస్తుందన్నమాట. అలా ఉన్న పిల్లలు చూడండి, కామన్‌గా వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు. ఒక బాబు అసలు చాలా కష్టపడి చదువుతాడు. కానీ మార్క్సే రావు. ఈ బాబు మంచి రిజల్ట్ ఉంటుందని చెప్తారు. కానీ ఇదంతా నిజంగా చెప్పిన వాళ్ళు అదే మేడం మీరు చెప్పినట్టుగానే అలానే అయింది, మా పిల్లలు ఇలానే ఉన్నారు. కొన్ని పిల్లలు చూడండి, అసలు లోయర్ క్లాస్ వరకు అస్సలు చదవనే చదవరు. కానీ అసలు 10th marks కూడా సరిగా ఉండదు. హైయర్ స్టడీలోంచి, ఎందుకంటే 4th house లగ్నంలోంచి 4th lord వాళ్ళకి బావుంది. సో, అందుకే వాళ్ళకి అసలు ఇంటర్‌లోంచే బాగా చదివిన వాళ్ళు ఉంటారు.
కొంత అంటే ఒక 15 నుంచి బాగుంటుంది ఇంకా వాళ్ళకి.
బాగుంటుంది.
రైట్.
సో, ఇంకా కొన్ని పిల్లలు చూడండి, అసలు వాళ్ళకేమైతుందంటే లోయర్ క్లాస్‌లో అంతే, హైయర్ స్టడీ వచ్చినప్పుడు అంతే. వాళ్ళకసలు సెకండ్ లార్డ్ అండ్ జాతకంలో ఫోర్త్. అయితే ఇవి 2 కూడా బాగా లేకపోతే వాళ్ళకి స్టార్టింగ్‌లోంచి చదువు విషయంలో సమస్య ఉన్నవాళ్ళు ఉన్నారు. సరే, ఇవన్నీ మనం ఎలా కనిపెడతాం? ఇప్పుడు నార్మల్‌గా అందరూ చూస్తారు, సరస్వతి దేవికి లేదు హయగ్రీవ స్వామికి పూజలు చేస్తారు. చేసినా కానీ పిల్లలు అంతవరకు చదువుతారంటే అప్పుడు కూడా డల్‌గానే ఉంటారు. కానీ ఇలా వచ్చి జ్ఞానకారక దేవుడు మనకు ఎప్పుడు సరస్వతి దేవి అంటేనే కామన్‌గా మనం చదువు గురించి. స్వామివారు కూడా హయగ్రీవ స్వామి కూడా అంతే. చదువుతారు పిల్లలు. కానీ వాళ్ళు అనుకునేట్టుగా అంత మార్క్స్ రావాలంటే వాళ్ళ జాతకంలో ఏ ఏ గ్రహాలు వీక్ ఉంది. అసలు కొన్ని పిల్లలు బాగా చదువుతూ ఉన్న పిల్లలు సడెన్‌గా చదవట్లేదు, హెల్త్ ఇష్యూస్ ఎగ్జామ్ టైమింగ్‌లోనే వస్తాయి చూడండి. అది మీరు వినే ఉంటారు.
కరెక్ట్. కరెక్ట్.
అసలు ఎంత బాగా చదువుతాడండి. బట్ ఎగ్జామ్ టైమింగ్ వచ్చే ముందు రోజే ఫీవర్ స్టార్ట్ అయిపోతుంది. అసలు రాయనే ఇవ్వదు కొంతమంది. ఆ నెగెటివ్ ఎఫెక్ట్ వల్ల.
ఎట్లా అండి? ఏం చేయాలి పాపం వీళ్ళని?
సో, ఇది ఇలాంటి వాళ్ళు చాలా మందిని చూస్తున్నాం. నేను ఇంతకుముందుకు ఒక ఎక్స్‌పీరియన్స్ క్లయింట్ కూడా మాట్లాడారు మీరు మన ప్రోగ్రామ్‌లో కదా!
అవును అవును అవును.
సో అస్సలు 0%లో ఉన్నాడు ఆయన, హెల్త్ బాగాలేకుండా.
యుఎస్ కూడా వెళ్ళిపోయాడు ఆ పిల్లాడు ఎంఎస్ చదవడానికి.
మంచిగా చదువుకుంటా ఉన్న అబ్బాయి హెల్త్ బాగాలేదు. అసలు చదువు విషయంలో కూడా ఏమైపోయిందంటే హెల్త్ బాగాలేకపోతే తను ఎలా చదవగలుగుతాడు? అసలు అంత కష్టపడిన వాళ్ళు తర్వాత మన దగ్గర రెమెడీ చేసుకొని ఈరోజు మీరన్నట్టుగా యూఎస్ వెళ్ళాడని చెప్పారు చూడండి.
అవును
సో, వాళ్ళది కూడా నేను మీకు పెట్టాను. మెసేజ్ కూడా చేశాను వాళ్ళు పంపించింది కూడా.
అవును అవును అవును.
యాక్చువల్‌గా ఎందుకు మీకు ఈ మాట చెప్తున్నానంటే, చదువు అనేటప్పుడు వాళ్ళ వాళ్ళ జాతక రీతిగా ఏ గ్రహానికి ఏ పూజలు చేయాలి. సో, దాని తర్వాత వాళ్ళకి ఆది దేవతలు హయగ్రీవ స్వామి, సరస్వతి దేవి చేసుకోవచ్చు. వాళ్ళ జాతక రీతిగా మన విద్యా వశీకరణం చేసుకుంటే తప్పకుండా పిల్లలు బాగా చదువుతారమ్మా.
రైట్. విద్యా వశీకరణం అనే పూజ ఉంటుంది. అది ఎలా ఉంది వాళ్ళ జాతక పరిశీలన చేసి చేసుకోవాల్సి ఉంటుంది.
ఆ! ఉంది. అవును.
సో నిత్యం ఆరాధన చేసుకోవాలి అంటే హయగ్రీవ స్తోత్రం అది చేసుకోవచ్చు, సరస్వతిని విశేషంగా.
అవును. చేసుకోవచ్చు. కానీ మనం మీరన్నట్టుగా ప్రతి ఒక్కరికి వాళ్ళు పుట్టిన తేదీ, సమయము, ఏ ఊర్లో పుట్టారు, ఇవి 3 వివరాలు తప్పకుండా ఇవ్వాలి. మనం కూడా మన ప్రోగ్రామ్‌లో కూడా ఎప్పుడైనా ఒకరొకరిది జాతకం చెప్తూ వస్తాం చెప్పాం కదా!
చెప్తూ ఉన్నారు. అవును అవును.
సో, వీళ్ళది కూడా డీటెయిల్స్ కరెక్ట్ ఉంటే మంచిదిమ్మా.
రైట్ అండి. అయితే మారం చేస్తున్నారండి, మాట వినట్లేదు, లేకపోతే అసలు నిద్రపోతూ ఉంటారు, బద్ధకంతో ఉంటారు, ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయిరా చదవరా అంటే లేవరు, చదవరు.
హ్మ్.
ఎట్లాంటి పిల్లల్ని దారిలో పెట్టాలంటే ఏం చెప్తారండి?
అంటే ఇప్పుడు వాళ్ళు అంత మొండిగా ఉన్నారు, పిల్లలు చదవట్లేదు అంటే, దీనికి కూడా మన జాతకమే ఎందుకు తీసుకుంటాం అంటే, జాతకానికి వాళ్ళకి ఇంపార్టెంట్ ఇక్కడ లగ్నము, థర్డ్ హౌస్.
వాళ్ళు చాలా మొండిగా ఉన్నారంటే వాళ్ళ లగ్నం నుంచి థర్డ్ హౌస్ బాగా లేకపోతే నెగెటివ్ గ్రహం ఉంటే అసలు ఎంత మంచి పిల్లలుగా ఉంటున్నారు అంటే కూడా మొండిగా తయారవుతారు. అంటే ఆ థర్డ్ హౌస్ సంబంధించిన ఆ దశ వచ్చినప్పుడు మా బాబు 10th వరకు చాలా మంచోడుగా ఉన్నాడండి. ఇప్పుడు అలా ఉన్నాడు, వినట్లేదు మా మాట అంటారు. కొంతమంది చూడండి చిన్నప్పుడు అసలు సెకండ్ ఇయర్ ఆ బాబు అంటే నడుచుకుంటూ వెళ్తున్న ఆడుకున్నప్పట్లోంచి చాలా మొండిగా ఉంటాడు. అంటే వినరు. ఇవన్నీ కూడా మీరు అనేట్టుగా జాతకంలో వాళ్ళు అసలు అల్లరి చేస్తున్నారు, చాలా మొండిగా ఉంటున్నారు, మా మాట వినట్లేదు, అసలు తల్లిదండ్రి అంటేనే కూడా అంటే వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని చాలా మంది బాధపడే వాళ్ళు చూస్తున్నాం. సో ఇదంతా లగ్నము థర్డ్ హౌస్ వల్ల వచ్చే ప్రాబ్లము. సో దానికి కూడా రెమెడీ ఉంటుంది.
రెమెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మా మొండితనం అనేది చాలా చాలా అది చాలా ఇబ్బంది.
ఉంటుంది. అవును.
స్టబన్ గా ఉన్నారు అంటే దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియనటువంటి పరిస్థితి.
అసలు ఒక ఆమె ఏం తెలుసా, అసలు విజయవాడ డైరెక్ట్ అపాయింట్మెంట్ వెళ్ళినప్పుడు వచ్చిండ్రు. చాలా అంటే చాలా వాళ్ళ బాబు వల్ల, అమ్మ నేను ఎక్కడైనా వెళ్ళిపోతానులే, చిన్న బాబు ఇంకా ఆయన అసలు 5 years కూడా కాలేదు, అంత అల్లరి చేస్తాడని చెప్పేసి.
అయ్యయ్యో! అయ్యయ్యో!
అబ్బో నేను అన్నాను, మీరు ఎంత పెద్ద ఇప్పుడు ఎక్కువ ఏజ్ ఏమో అనుకుంటే ఆ చిన్న బాబు గురించి అంత బాధపడుతున్నారు, నేను సాల్వ్ చేసినాను, రెమెడీ ఇచ్చిన తర్వాత బాగా అయ్యారు.
ఎక్కడికైనా <chuckles> ఆ!
ఇవన్నీ కూడా అసలు వాళ్ళ తర్వాత చెప్పినప్పుడు <laughs> మనకే నవ్వు వస్తుంది.
హ్మ్. <laughs>
ఎందుకంటే అంత ప్రాబ్లం ఆ చిన్న పిల్లోడి గురించి అంత ఫేస్ చేసి ఉంది ఆమె.
నవ్వొస్తుంది. అవును. ఆ! హ్మ్. హ్మ్.
సో అది అట్లా ఉంటారు కొన్ని పిల్లలు.
హ్మ్.
<laughs>
అమ్మో! <chuckles> చాలా అదే అందుకే కడుపుతో ఉన్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం వింటున్నాం, ఏం తింటున్నాం, ఏం చూస్తున్నాం అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. అవును. అవునమ్మా.
ఎనీవేస్ చాలా చక్కగా వివరించారండి.
<laughs>
Thank you so much. నమస్తే అండి.
నమస్తే అమ్మా.